Pratidhwaniki స్వాగతం. అభియోగాలు రుజువైతే జీవితాంతం కటకటాల్లో మగ్గాల్సిన వాళ్లు పాలకులై ప్రజల్ని కాల్చుకు తింటున్నారు. చట్టసభల సభ్యులపై కోర్టులో కేసుల విచారణలు ఏళ్లకేళ్లు కొనసాగటం వల్ల దేశంలో ప్రజాస్వామ్య స్ఫూర్తికి తీరని నష్టం వాటిల్లుతోంది. సుప్రీంకోర్టు ఎంత చెబుతున్నా, ఎంత ప్రక్షాళన చేయాలని చూస్తున్నా రాజకీయ నాయకులపై కోర్టుల్లో పేరుకుపోతున్న పెండింగ్ కేసులు, ఏళ్ల తరబడి విచారణల పేరుతో జరుగుతున్న తాత్సారం వల్ల న్యాయ వ్యవస్థ ప్రతిష్ట కూడా మసకబారుతోంది. వేల కోట్లు దోచేసి పదుల సంఖ్యలో క్రిమినల్ కేసులున్నా దశాబ్దానికి పైగా బెయిల్పై దర్జాగా తిరుగుతూ సరికొత్త రికార్డులు సృష్టిస్తున్న వారు ముక్కున వేలేసుకునేలా చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రాజకీయ నాయకులు, చట్టసభలకు ఎన్నికైన ప్రజాప్రతినిధులపై ఏటికేడు పెరుగుతున్న కేసులు దేనికి సంకేతం, దీనికి ఎక్కడ పరిష్కారం? ఇదే నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు ఎస్ రాజేంద్ర ప్రసాద్ గారు, ప్రముఖ న్యాయవాది, కాటా గౌతమ్ గారు, సీనియర్ జర్నలిస్ట్. ముందుగా రాజేంద్ర ప్రసాద్ గారు, దేశంలో రాజకీయ నాయకుల కేసులపై కోర్టుల్లో ఏళ్లకేళ్లు విచారణలు కొనసాగుతున్న పరిస్థితికి కారణం ఏంటి?
చట్టసభల్లో సభ్యులైనటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీల మీద ఉన్నటువంటి కేసులు రాను రాను పెరిగిపోతూ ఉన్నాయనేటువంటి మనకు అర్థమవుతూ ఉన్నది. 2023 సంవత్సరంలో ఎమ్మెల్యేలు, ఎంపీల మీద ఉన్నటువంటి కేసుల్ని 2000 కేసుల్ని న్యాయస్థానాలు డిస్పోజ్ చేయటం జరిగింది. కానీ ఇప్పటికి కూడా వేల కేసులు పెండింగ్గానే ఉన్నాయి. దాదాపుగా వీళ్ళ మీద ఉన్న కేసుల్లో 40% 5 సంవత్సరాలకు పైబడిగా ఉన్నటువంటి పెండింగ్ కేసులుగానే చూస్తూ ఉన్నారు. దీనికి కారణం కనుక మనం ఒకసారి పరిశీలించినట్లయితే సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో ఈ కేసులను సత్వరమే మీరు విచారణ చేయాలి అని చెప్పి అనేక డైరెక్షన్స్ కూడా ఇచ్చినటువంటి ఘటనలు కూడా మనం చూసాం. నవంబర్లో కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రతి హైకోర్టుకి అనేకమైనటువంటి డైరెక్షన్స్ ఇచ్చి ఈ కేసులను ఏ విధంగా సత్వరమే విచారణ చేయాలి అనేటువంటి దానికి చెప్పడం జరిగింది. ప్రత్యేకమైనటువంటి న్యాయస్థానాలను ఏర్పాటు చేయటం, ఆ న్యాయస్థానాలకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలను కల్పించటం, అదేవిధంగా దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి ట్యాబ్ను తెరిచి వెబ్సైట్లో ఏ ఏ కేసు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నది, ఏ స్టేజిలో ఉన్నది, ఎన్ని విచారణలు జరుగుతూ ఉన్నాయి అనేటువంటి వివరాలన్నింటినీ పొందుపరచాలి అనేటువంటిది. ప్రతి high court chief justice నేతృత్వంలో ఒక ధర్మాసనం ఏర్పాటు చేసి సుమోటోగా ఒక కేసుని రీఓపెన్ చేసి పర్యవేక్షణ చేయాలి అనేటువంటిది కూడా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా మన కేసులు జరగని పరిస్థితి కూడా మనం గమనిస్తూ ఉన్నాం.
తప్పనిసరిగా ఈ ముద్దాయిలైనటువంటి వాళ్ళు ఏంటంటే సిఆర్పిసిలో ఉన్నటువంటి అవకాశాలను ఉపయోగించుకుంటాం, దీన్ని కాలయాపన చేయటం కూడా అనేకంగా మనం గమనిస్తూ ఉన్నాం. 2020లో కనుక ఒకసారి పరిశీలించినట్లయితే ఒక రిపోర్ట్ ప్రకారం 1983లో రిజిస్టర్ చేసినటువంటి కేసులు కూడా ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి అనేటువంటిది కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. దీనికి ప్రత్యేకమైనటువంటి కారణం కనుక ఒకసారి మనం పరిశీలించినట్లయితే రాజకీయ నాయకులు ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళ చెప్పు చేతల్లో ఈ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ కూడా పనిచేస్తున్నటువంటి ఘటనలు మనం అనేక సందర్భాల్లో చూస్తూ ఉన్నాం. వాళ్ళు కావాలంటే సీరియస్గా పనిచేయటం, లేదనుకుంటే ఆపేసేటువంటి పరిస్థితి కూడా అనేక సందర్భాల్లో అనేక కేసుల్లో రాజకీయ అధికార మార్పిడి కూడా వీటికి ఒక కారణంగా కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఎప్పుడైతే ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ ఒక స్వయం ప్రతిపత్తిగా స్వతంత్రంగా పని చేయకుండా పోతాయో మరి ఇటువంటి సమస్యలు మరిన్ని వస్తాయి. ఎందుకన్నట్లయితే ఒక కేసుని రిజిస్టర్ చేసి విచారణ చేసి ఛార్జ్షీట్ పెట్టిన తర్వాత దానిని విచారణకి తీసుకురావటం న్యాయస్థానం బాధ్యత అయితే, ఆ విచారణకు సహకరించి సాక్షులను న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టడం, పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ద్వారా సరైనటువంటి సాక్ష్యాలు చెప్పించాల్సినటువంటి బాధ్యత ఆ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ మీద ఉంటుంది. ఎప్పుడైతే వాళ్లే చాచివేతగా ఉంటారో, వాళ్లే ఎప్పుడైతే ఎవరు అధికారంలో ఉంటారో వాళ్ళ చెప్పు చేతల్లో ఉంటారో ఆ పని చేయర్లో ఇదేంటంటే దశాబ్దాల పాటు ఈ కేసులు కొనసాగేటువంటి పరిస్థితులు కూడా మనం గమనిస్తూ ఉన్నాం.
గౌతమ్ గారు, నేరారోపణలు ఎదుర్కొంటున్న రాజకీయ నాయకుల పలుకుబడి, పరిపాలన అధికారం వారిపై నమోదైన కేసుల విచారణపై ఎలాంటి ప్రభావం చూపిస్తోంది?
అది ఖచ్చితంగా ఒక దుష్ప్రభావమే చూపిస్తోంది. ఎందుకంటే వాళ్ళు అధికారంలోకి రాగానే వాళ్ళ పైన ఉన్న కేసులు అన్నిటినీ ఏదో రకంగా మసిబూసి మారేడుకాయ చేయటం కోసం వాళ్లకు ఉన్న అధికారాల్ని విస్తృతంగా వాడటం మొదలుపెట్టారు. వ్యవస్థలన్నిటినీ తమ చెప్పు చేతల్లో పెట్టుకుని, తమ గుప్పెట్లో పెట్టుకుని ఆ వ్యవస్థల ద్వారా ఈ కేసు ఏమాత్రం ముందుకు సాగకుండా దాన్ని అక్కడే ఎక్కడో వేసిన గొంగళి అక్కడే ఉందన్నట్టుగా అక్కడే ఆపేసుకోవటానికి విపరీతమైన ప్రయత్నాలు చేస్తారు. అలాగనే వ్యవస్థల్లో కూడా కొంతమంది అధికారులు వాళ్ళకి ఒత్తాసు పలకటం మూలాను ఇవి దశాబ్దాల పాటు ఈ కేసులు ఇలాగ ముందుకు కొనసాగుతూనే ఉన్నాయి, కానీ దానిలో డిస్పోజ్ అనేది రావడం లేదు. మనం ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారి కేసే తీసుకుంటే ఆయన మీద 10 సంవత్సరాలుగా, ఇప్పుడు ఆయన 16 నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చినప్పటికీ గాను 10 సంవత్సరాలుగా దాని మీద ఎటువంటి విచారణ జరగలేదు. కానీ ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ప్రతి శుక్రవారము కోర్టుకి హాజరవ్వాల్సిన పరిస్థితుల్లో ఆయన పాదయాత్రలో ఉండి కూడా శుక్రవారం శుక్రవారం కోర్టుకి హాజరయ్యాడు. అదే అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 ఆయన అధికారం చేపట్టిన తర్వాత నేను సీఎంగా ఉన్నాను కాబట్టి నాకు వెసులుబాటు కల్పించండి అనే విషయంలో కానీ దాదాపు 3000 పైచిలుకు వాయిదాలకు ఆయన అసలు అటెండే కాలేదు అని అంటే దాన్ని మరి కోర్టులు ఎలా అంగీకరించాయి అని ఆశ్చర్యపోవటం ఒక సామాన్యుడి వంతైంది. ఏదో ఒక సామాన్యుడైతే 1-2 కేసుల్లో విచారణకి హాజరు కాకపోతే వెంటనే అరెస్ట్ చేసి తీసుకెళ్లి కోర్టు ముందు నిలబెడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 3000 పైచిలుకు విచారణకు హాజరు కాకపోయినా కూడా ఆయన మీద ఎటువంటి చర్యలు చేపట్టలేదు. మరి ఇదంతా దేనికి జరిగింది అని అంటే ఆయన చేతిలో అధికారం ఉండటం మూలాన జరిగింది, వ్యవస్థల మేనేజ్మెంట్ జరగటం మూలాన జరిగింది. ఇక్కడ సిబిఐ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు సిబిఐ కావచ్చు, సిఐడి కావచ్చు. ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారి మీద కేసు తీసుకుంటే గనుక ఆయన స్కిల్ కేసును ఒకదాన్ని పెట్టి దాని తరువాత ఆల్మోస్ట్ ఆల్ 10-15 కేసుల దాకా కొత్త కొత్తవి తీసుకొచ్చి పెట్టి పీటీ వారెంట్ ఇష్యూ చేసి ఆయన్ని సుదీర్ఘకాలం జైల్లో ఉంచే ప్రయత్నమే చేశారు. ఇలాంటి వాటికి కూడా ఈ వ్యవస్థలు ఉపయోగపడుతూ ఉన్నాయి.
రాజేంద్ర ప్రసాద్ గారు, తెలుగు రాష్ట్రాల్లో సుదీర్ఘకాలంగా కొనసాగుతున్న జగన్ అక్రమాస్తుల కేసుల విచారణలో జరుగుతున్న తాత్సారం అసలు దేనికి నిదర్శనం? నిజానిజాలు నిగ్గు తేల్చడంలో ఎందుకు జాప్యం జరుగుతోంది?
మనం జగన్మోహన్ రెడ్డి గారి కేసులే కనుక పరిశీలించినట్లయితే 2011వ సంవత్సరంలో హైకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారం సిబిఐ కేసును రిజిస్ట్రేషన్ చేయటం జరిగింది. 2012లో వాళ్ళు విచారణని ముగించడం, ఛార్జ్షీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా అనేక కేసుల్లో తర్వాత విచారణను ముగించి ఛార్జ్షీట్లు పెట్టడం జరిగింది. దీంతో ఏంటంటే సిబిఐ ఒక ప్రత్యేక న్యాయస్థానానికే ఈ కేసుల్ని కేటాయించడం, ఆ కేసుల్ని విచారణకు తీసుకుంటాం జరిగింది. మరి ఈ కేసులు కనుక తీసుకుంటే దాదాపుగా 12 సంవత్సరాల నుంచి, అంటే 2012లో ఛార్జ్షీట్ పెడితే ఇప్పటికి మనకు 24వ సంవత్సరం, 12 సంవత్సరాల నుంచి ఏమాత్రం పురోగమనం లేకుండా నత్తనడకనే జరుగుతూ విచారణ ప్రారంభం కాని పరిస్థితిని, సాక్షులు న్యాయస్థానానికి హాజరు కాని పరిస్థితిని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరమే జస్టిస్ సంజయ్ ఖన్నా గారు సిబిఐని అడిగారు, అసలు ఈ కేసులు ఇన్ని సంవత్సరాల పాటు ఎందుకు జరగటం లేదు, ఈ రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి వీటిని ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం ఉన్నదా, మీరు వెంటనే చెప్పండి అని చెప్పి సుప్రీంకోర్టు ధర్మాసనం మౌఖికంగా అనేకమైనటువంటి వ్యాఖ్యానాలు చేయటం అడిగింది జరిగింది. ఇది నిజంగానే అందరికీ ఆశ్చర్యం కల్పించేటువంటి 12 సంవత్సరాలు కేసు ప్రారంభ దశకే చేరనటువంటిది విచారణ ప్రారంభ దశకే ఎందుకు రాలేదు, ఛార్జెస్ ఎందుకు ఫ్రేమ్ చేయలేదు అనేటువంటిది మనం ఒకసారి గమనించినప్పుడు రాజకీయ కక్షపూరితం వలన ఈ కేసులు పెట్టారు, ఇంత గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం మా మీద కక్షపూరితంగా వహించింది కాబట్టే ఈ కేసులు పెట్టారు అనేటువంటి వీళ్ళు చెప్తారు. కానీ మనం మొత్తం కేసులను కనుక ఒకసారి చూసినట్లయితే ఈ 10 సంవత్సరాలు 12 సంవత్సరాల్లో సిబిఐ అనేక సందర్భాల్లో వాళ్ళ యొక్క చర్యలు కానీ వాళ్ళ యొక్క ఆలోచనలు కానీ ఈ కేసులు అనేక మార్పులకు గురైనటువంటి సందర్భం కూడా మనం గమనించాం. సాక్షులు ఇందులో ఎవరైతే ముద్దాయిలుగా ఉన్నారో వాళ్ళని ఏ విధంగా వీళ్ళు ప్రముఖమైనటువంటి స్థానాల్లో అపాయింట్ చేస్తూ ఉన్నారు, సాక్షుల్ని ఏ విధంగా బెదిరిస్తూ ఉన్నారు, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల యొక్క వాళ్ళకు అవసరమైనటువంటి రిజిస్టర్స్, సర్వీస్ రిజిస్టర్స్లో చీఫ్ మినిస్టర్ ఏ విధంగా ఆయన కామెంట్స్ రాయటం, ఆయన పరిధిలోకి తీసుకున్నప్పుడు ఇవన్నీ కూడా సాక్షుల్ని బెదిరించడం కోసం, సాక్షుల్ని ప్రభావితం చేయటం కోసం చేసినటువంటి విషయాలు కాదా అనేటువంటిది సిబిఐ ఆలోచించాల్సినటువంటి పని లేదా?
కానీ వాళ్ళు సరైనటువంటి పిటిషన్ దాఖలు చేయనటువంటి విషయాలు కూడా మనం ప్రైవేట్ వ్యక్తులు పిటిషన్ దాఖలు చేయాల్సి వచ్చింది. కాబట్టి ఏంటంటే మరి ఇంతవరకు ఛార్జెస్ ఫ్రేమ్ కాని పరిస్థితి కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతి వాళ్ళు మా మీద ఏం లేదు, మేము డిశ్చార్జ్ చేయండి మమ్మల్ని అనేకమైనటువంటి పిటిషన్ల మీద పిటిషన్లు పెట్టడం, ఆ పిటిషన్ల మీద వాదనలే సంవత్సరాల తరబడి చేయటం అనేటువంటిది కూడా జరుగుతూ ఉన్నది. దీంట్లో న్యాయస్థానాలు కూడా మరింత కరుకుగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే వాళ్ళు వాయిదా అడిగిన వెంటనే వాయిదా ఇవ్వడం కాకుండా ప్రత్యేకంగా దీనికి మనం సుప్రీంకోర్టు చెప్పింది ఇటువంటి కేసులన్నింటికీ ప్రత్యేక న్యాయస్థానాలు ఉండమని. మరి దీనికి సిబిఐ ప్రత్యేక న్యాయస్థానంలో హైదరాబాద్లో విచారణ తీసుకుంటున్నప్పుడు మరి హైకోర్టు, సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో చెప్తా ఉంది వీటికి సత్వరమే మీరు విచారణ చేయండి, వీటిల్ని అనవసరమైనటువంటి వాయిదాలు వేయొద్దని అనేక డైరెక్షన్స్ ఇచ్చినా కూడా ఈ కేసుల్లో ఏంటంటే వారి ఆచరణ జరగని పరిస్థితిని కూడా మనం గమనిస్తా ఉన్నాం.
గౌతమ్ గారు, గతేడాది చివరి నాటికి దేశవ్యాప్తంగా ఎంపీలు, ఎమ్మెల్యేలపై పెండింగ్లో ఉన్న క్రిమినల్ కేసుల సంఖ్య 5,000 దాటింది. ఒకవైపు కోర్టులు వ్యవస్థను చక్కదిద్దాలని ప్రయత్నిస్తుంటే మరోవైపు ఏటేటా పెరుగుతున్న ఈ కేసుల సంఖ్య అసలు ఏం చెబుతున్నట్లు?
5,000 కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళందరూ మళ్ళీ చట్టసభలకు వెళ్ళి మన కోసం చట్టాలు చేస్తూ ఉన్నారు, ఇదిగో మీ బాగు కోసమే మేము ఈ చట్టాలు చేస్తూ ఉన్నామని ఆ నాయకులు కూడా చెప్తూ ఉంటే చాలా హాస్యాస్పదంగానూ ఉంటుంది. మనం గతేడాది తీసుకుంటే గనక రెజ్లర్స్ అందరూ కలిసి ఒక భారతీయ జనతా పార్టీ ఎంపీ మీద కొన్ని లైంగిక దాడులకు పాల్పడుతూ ఉన్నాడని ఆరోపిస్తూ వాళ్ళు జంతర్ మంతర్ దగ్గర వాళ్ళు బైఠాయింపు చేసినప్పటికీ కూడా ఆయన మీద కేసు రిజిస్టర్ కాని పరిస్థితులన్నింటినీ మనం చూసాం. ఆ తరువాత ఈ స్పోర్ట్స్లో పాల్గొనటానికి మరి ఈ రెజ్లర్స్ కానీ మిగతా ఈ ఆటగాళ్లకు కానీ ఎటు వాళ్ళపైన కూడా ప్రభావం చూపిస్తుంది. అంటే దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది ఏదో ఒక దుష్ప్రభావం చూపించే లాంటి పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి వాళ్ళందరినీ రాజకీయ పార్టీలు కూడా వాళ్ళకి సీట్లు ఇచ్చేటప్పుడు వాళ్ళ గురించి పూర్తిగా వాకప్ చేసి ఎటువంటి కేసులు లేని వాళ్ళకి మాత్రమే ఇవ్వవలసిన అవసరం ఉంది. కాకపోతే కోర్టులు కానీ రాజ్యాంగ ప్రకారంగా కానీ మనం చూసుకుంటే ఎవరి మీదైనా నేరారోపణ చేసి వారి మీద ఒక కేసు పెట్టారు అని అంటే అది చివరిగా విచారణ జరిగి తుది తీర్పు వచ్చే వరకు అతను దోషి కాడు, అతనికి అన్ని వర్తిస్తాయి అని ఒక ఇది ఉండటం మూలాన వీళ్ళందరూ మళ్ళీ వాళ్ళకే ఇవ్వటం జరుగుతుంది. ఎందుకు మళ్ళీ వాళ్ళకే టికెట్లు ఇస్తూ ఉన్నారు, వాళ్ళనే ఎందుకు గెలిపించుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అని అంటే వాళ్ళకి అధికారం కావాలి కాబట్టి. ఇలాంటి నాయకులందరూ అధికారాన్ని సంపాదించటం ఎలాగో వీళ్ళకి గుర్తెరిగి ఉన్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ తిరిగి తిరిగి వీళ్ళకే ఆ టికెట్లు ఇవ్వటం జరుగుతుంది.
రాజేంద్ర ప్రసాద్ గారు, నీకిది నాకది పద్ధతిలో భారీ ఎత్తున అక్రమాలకు పాల్పడుతున్న రాజకీయ నాయకులు, అధికారులకు శిక్షలు పడాలంటే ప్రత్యేక న్యాయస్థానాల విచారణల్లో వేగం పుంజుకునేందుకు ఏం చేయాలి?
నీకిది నాకిది అనేటువంటిది మనం ప్రత్యేకించి ఆ పదం క్విడ్ ప్రోకో అనేటువంటిది మన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే బాగా ప్రచారానికి వచ్చింది. మొన్న ఎలక్షన్ బాండ్స్కి సంబంధించి సుప్రీంకోర్టు ఒక తీర్పు చెబుతూ ఎలక్షన్ బాండ్స్ కలెక్ట్ చేయటం అనేటువంటిది అది రాజ్యాంగ వ్యతిరేకం అనేది, ఆ చట్టమే పనికిరాదు అనేటువంటి చెప్తూ కూడా ఇది క్విడ్ ప్రోకోను లీగలైజ్ చేయటం అనేటువంటిది కూడా ఒక వ్యాఖ్యానం చేయటం జరిగింది. ఏదైతే విచారణ సంస్థలు ఉన్నాయో అవి రాజకీయ నాయకుల చెప్పుడు చేతల్లో ఉండకూడదు. సిబిఐని కూడా అనేక సందర్భాల్లో ఇది పంజరంలో చిలక అని న్యాయస్థానాలు వ్యాఖ్యానించడం జరిగింది. అంటే ఎవరైతే అధికారంలో ఉంటారో వాళ్ళు ఆ పంజరంలో పెడితే ఆ సిబిఐ ఏది కానీ, లేకపోతే కేంద్ర సంస్థలు కానివ్వండి, రాష్ట్ర విచారణ సంస్థలు కానివ్వండి, వాళ్ళ చెప్పు చేతలు నడుస్తూ వాళ్ళ పంజరంలో ఉన్నట్లయితే మరి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత దుర్మార్గమైనటువంటి ఆర్థిక నేరగాళ్ళైనా, ఆర్థిక తీవ్రవాదులైనా వాళ్ళ మీద చర్యలు తీసుకోని పరిస్థితి మనకు గమనిస్తూ ఉన్నాం. ప్రజల్లో కూడా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. అవినీతి పరుల్ని రాజ్యాధికారానికి అధికారానికి రాకుండా చెయ్యాలి అనేటువంటి చైతన్యాన్ని కూడా పౌర సమాజానికి తీసుకురావాల్సినటువంటి అవసరం, బాధ్యత అందరి మీద ఉన్నది.
గౌతమ్ గారు, పార్లమెంటులో 40% పైగా ఎంపీలు నేర చరిత్రలేనని నివేదికలు చెప్తున్నాయి. ఇకనైనా ఇలాంటి వారు చట్టసభల్లో అడుగు పెట్టకుండా కట్టడి చేయాలంటే ఎలాంటి చర్యలు అవసరం?
ఖచ్చితంగా ప్రజల్లో చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. ఎవరైతే వాళ్ళ అఫిడవిట్లో ఇదిగో మా పైన ఇదిగో ఇన్ని కేసులు ఉన్నాయి అని వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. దాన్ని మరి ఇంటర్నెట్లో కూడా అవైలబిలిటీ పెడుతూ ఉన్నారు. ప్రజలు కూడా వాటన్నిటినీ గమనించి ఇన్ని ఇన్ని కేసులు ఈయన పైన ఎందుకు వస్తూ ఉన్నాయి, మరి ఈయనకి అధికారం మనం ఇస్తే తిరిగి ఈ కేసుల్లో ఎలాంటి పురోగతి ఉంటుంది, దీన్ని మసిబూసి మారేడుకాయ చేసే అవకాశాలు లేవా అనే దాని మీద కూడా ప్రజలు చర్చించుకుని వాటన్నిటిని క్షుణ్ణంగా కూలంకషంగా పరిశీలించి వాళ్ళని అధికారానికి దూరంగా పెట్టాలి. ఎందుకంటే ఓటు అనే ఆయుధం ఓటర్ దగ్గర ఉంటుంది. ఆ ఓటుని సంపాదించే కదా వీళ్ళు అధికారంలోకి వెళ్ళగలుగుతూ ఉన్నారు. దాంతో పాటుగా రాజకీయ వ్యవస్థలో కూడా ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది. ఏదో ఇతను ఇంత ఖర్చు పెట్టగలుగుతాడు, ఇదిగో ఇతనికి ఈ కమ్యూనిటీ యొక్క బలం ఉంది, లేదు ఈ ప్రాంతంలో వీళ్ళ కమ్యూనిటీ మొత్తం బాగా అధికారానికి దగ్గరగా ఉండే లాంటి పరిస్థితులు ఉన్నాయి అనే వాటన్నిటినీ కూడా వాళ్ళు కఠినంగా తీసి పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది.
రాజేంద్ర ప్రసాద్ గారు, ప్రజాప్రతినిధులపై క్రిమినల్ కేసుల్లో అభియోగాలు నమోదు చేసిన ఏడాదిలోపు విచారణ పూర్తి చేయాలని సుప్రీంకోర్టు. కానీ ఇప్పుడు ఉదాహరణకు జగన్ కేసులను తీసుకుంటే 10 ఏళ్లు గడిచినా ఇంకా అభియోగాల నమోదే పూర్తి కాలేదు. ఇలాంటి పరిస్థితుల్లో నేర రాజకీయాల ప్రక్షాళన ఎలా?
మన సుప్రీంకోర్టు దగ్గరే వాదన జరిగినప్పుడు ఆ ఎమికస్ క్యూరీ చెప్తున్నారు, ఎవరికైతే నేర చరిత్ర ఉన్నదో వాళ్ళకే గెలిచేటువంటి అవకాశాలు కూడా నేర చరిత్ర లేని వాళ్ళకంటే వీళ్ళకి ఎక్కువ ఉన్నాయి అనేటువంటిది చెప్తా ఉన్నారు. దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలని చూసినప్పుడు ప్రజల్ని చైతన్యం చేయటం అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మార్గంగా మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. అది ఒక మార్గం. కానీ ప్రజలు చైతన్యవంతులు అయ్యేంత వరకు ఈ నేరగాళ్లను మరి కట్టడి చేసేటువంటి అవకాశం లేదా అని కూడా మనం ఒకసారి పరిశీలించినప్పుడు తప్పనిసరిగా న్యాయ వ్యవస్థ, విచారణ వ్యవస్థలు వీటిని కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
సుప్రీంకోర్టు అనేక డైరెక్షన్స్ హైకోర్ట్స్కి ఇవ్వటం, హైకోర్ట్స్ ఏంటంటే విచారణ చేసేటువంటి వాటికి డైరెక్షన్స్ ఇవ్వటంతో కాకుండా దీని మీద మానిటర్ చేయమని చెప్తున్నప్పటికి కూడా జరగని పరిస్థితి ఎందుకు వస్తూ ఉన్నది, ఎవరిని రెస్పాన్సిబుల్ చేయాలి అనేటువంటిది కూడా తప్పనిసరిగా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రత్యేకమైనటువంటి చట్టాలు ఇప్పుడు కమర్షియల్ కోర్ట్స్ యాక్ట్ అని తీసుకొచ్చారు. దాంట్లో ఏంటంటే ఒక కాల పరిమితి పెట్టి కమర్షియల్ కోర్ట్స్లో ఉన్నటువంటి దావాలన్నింటినీ దానికి ఒక షెడ్యూల్ ముందే ఇచ్చి ఈ రోజుల్లో ఇన్ని రోజుల్లో ఇది పూర్తి అవ్వాలి అనేటువంటిది ఒక షెడ్యూల్ నిర్ణయించి దాని ప్రకారం జరుగుతూ ఉన్నది. అదే విధమైనటువంటి షెడ్యూల్స్ని ఎవరైతే ఎమ్మెల్యేలు ఎంపీలు ఉంటారో వాళ్ళు ఎదుర్కొంటున్నారో ఒక లిటిగేషన్ పాలసీని తీసుకొచ్చి ఈ కేసు ఈ రోజున ప్రారంభమైందంటే దానికి కూడా ఒక షెడ్యూల్ ఇవ్వటం, ఆ షెడ్యూల్ ప్రకారం ఒక 10 రోజులు అటో ఇటో అది పూర్తి అయ్యేటట్టుగా దాన్ని నిర్ణయం చేయాలి. ఆ షెడ్యూల్ పూర్తి కాకపోతే ఎవరైతే పూర్తి కాకుండా ఉండటానికి బాధ్యులైతే న్యాయమూర్తులు బాధ్యులైతే వాళ్ళని, విచారణాధికారులు కాకపోతే వాళ్ళని, వాళ్ళ మీద డిపార్ట్మెంట్లు ఎంక్వైరీలు చేసి వాళ్ళ మీద వాళ్ళని కూడా పనిచేసేటువంటి పరిస్థితి తీసుకెళ్ళినట్లయితే ఇదేదో మామూలుగా క్యాజువల్గా మామూలుగా వాయిదాలు వేసేయటం, లేకపోతే సాక్షులు రాలేదంటం, సాక్షులు తీసుకురావాల్సిన తీసుకురాకపోవటం, అనేకమైనటువంటి కుంటి సాకులతో దీన్ని దశాబ్దాల పాటు కాలయాపన చేసేటువంటి పరిస్థితి వస్తుంది. దాన్ని నివారించాల్సిన బాధ్యులైన వ్యక్తుల్ని బాధ్యత పెట్టడం, బాధ్యత విస్మరించితే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం కూడా తీసుకోవాల్సిన బాధ్యత న్యాయస్థానాల మీద, అదేవిధంగా విచారణ సంస్థల మీద ఉన్నది అనేటువంటి మనం గమనించాలి.
గౌతమ్ గారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేతలపై పెట్టిన కేసుల విచారణ వారు అధికార పార్టీలో చేరగానే నెమ్మదిస్తున్న ఉదంతాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి ధోరణి వల్ల ప్రజాస్వామ్యానికి, న్యాయ వ్యవస్థకు ఎలాంటి నష్టం వాటిల్లుతుంది?
ఉదాహరణకి మనం అవినాష్ రెడ్డి యొక్క అంశం తీసుకున్నాం అనుకోండి, వివేకానంద రెడ్డి హత్య కేసులో సిట్టు ఏం విచారణ చేస్తుంటే దాన్ని విచారణ చేయనీయకుండా అడ్డం పడి ఆ తర్వాత అది సిబిఐ విచారణకు వెళ్ళిన తర్వాత కూడా అవినాష్ రెడ్డి A1 నుంచి A8 వరకు భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఇలాంటి వాళ్ళ అందరిని మీద కేసులు పెట్టిన తర్వాత, ఛార్జ్ షీట్ కూడా పెట్టిన తర్వాత కూడా కర్నూలులో అవినాష్ రెడ్డి ఓ పెద్ద హైడ్రామాని క్రియేట్ చేసి సిబిఐకి దొరకకుండా ఆయన చేసే ప్రయత్నాలన్నిటికీ మరి ప్రభుత్వంలో ఉన్న అధికారులు కూడా వత్తాసు పలికారనే భావన ప్రజల్లో కలిగింది. ఇదిగో అరెస్టు అదిగో బెయిలు అన్నట్టుగా అవినాష్ రెడ్డి అరెస్ట్ అయిన విషయం కూడా తెలియకుండానే మనందరం ఆయన అరెస్ట్ అయ్యి A8గా ఆయన కూడా ఒక నెంబర్ ఇచ్చి కేసుని ముందుకు నడుపుతూ ఉంటే ఆ విషయంలో మళ్ళీ విపక్ష నాయకులు ఏం మాట్లాడకుండా ఉండటం కోసం గ్యాగ్ ఆర్డర్లు తీసుకుని రావటానికి మళ్ళీ అధికారంలో ఉన్న ఇదే నాయకులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అవినాష్ రెడ్డి అంశానికి వస్తే ఆయన మరి నేరం చేశాడా చేయలేదా అనేది సిబిఐ విచారణ చేసి ఛార్జ్ షీట్ పెట్టింది. కోర్టులో కూడా విచారణకు రావాల్సిన అవసరం ఉంది. కానీ ఆ విచారణ రాకుండా అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు గట్టిగా ప్రయత్నం చేసే అవకాశాన్ని ఇప్పుడు వాళ్ళకి అధికారం కల్పిస్తోంది. ఈ అధికారంలో ఉన్న వీళ్ళ ఆ అధికారం యొక్క పవర్ని వాళ్ళు చూపించే అవకాశం కల్పించకుండా వాళ్ళందరినీ దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ వివేకానంద రెడ్డి హత్య కేసు పోయిన ఎలక్షన్ల నుంచి ఈ ఎలక్షన్ల వరకు అది ఒక రాజకీయమైన అంశంగాను, దాని మీద ఎవరెవరు మాట్లాడకూడదు, ఎవరెవరు మాట్లాడవచ్చు, ప్రజల్ని ఇంకా భావోద్వేగానికి గురి చేసే అంశంగానే ఉంటే, ఇంత సుదీర్ఘకాలం కేసులు నడుస్తూ ఉంటే మరి అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు మరి మళ్ళీ తిరిగి ఎన్నికయ్యే అవకాశం ఉంటుంది. అలా ఎన్నికైపోతే ఈ కేసును తొక్కిపట్టే అవకాశాలు లేవా? వాళ్ళు న్యాయస్థానంలోనూ అసలు చట్టంలోనూ ఉన్నాయి ఏదో ఒక చిన్న లొసుగునడ్డం పెట్టుకుని మొత్తాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సుదీర్ఘ కాలంగా ఈ కేసులన్నింటినీ ఇలా ముందుకు నడుపుకుంటూ వెళ్తూ ఉంటే ఆ న్యాయం ఎప్పుడు జరుగుతుంది అనే భావన ప్రజల్లో ఏర్పడుతుంది కదా.
రాజేంద్ర ప్రసాద్ గారు, చట్టసభ సభ్యుల మీద ఉన్న ఈ కేసుల విచారణ పరిష్కరణ త్వరగా అవ్వాలి, త్వరగా పూర్తి చేయాలనంటే ఇప్పటి నుంచి అసలు ఎలాంటి అడుగులు పడాలి?
సుప్రీంకోర్టు ఇచ్చే డైరెక్షన్స్ను కింద దిగువ న్యాయస్థానాలు కూడా తూచా తప్పకుండా పాటించేటట్టు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎవరైతే చట్టసభల్లో సభ్యులుగా ఉంటున్నారో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి ముద్దాయిలుగా ఉన్న కేసుల్ని మనం ప్రయారిటీ ఇచ్చి సత్వరమే విచారణ చేయాలి. దానికి ఒక షెడ్యూల్ ఫిక్స్ చేయాలి. ఆ షెడ్యూల్కి అందరూ అమలు చేసే దానికోసం అన్ని వ్యవస్థలు అంటే న్యాయ వ్యవస్థ, న్యాయవాద వ్యవస్థ, అదేవిధంగా ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ, సాక్షులు సహకరించే దానికి ఉన్నటువంటి అవసరాలను చూసి చట్టంలో కూడా మార్పులు చేయటం, వాటిని ఉల్లంఘించినప్పుడు ఏంటంటే ఆయా వ్యక్తులను బాధ్యులు చేయటం అనేటువంటిది కూడా కొంత అవసరం ఉన్నది.
రాజేంద్ర ప్రసాద్ గారు, సుప్రీంకోర్టు మార్గదర్శకాలు తూచా తప్పకుండా అమలవ్వాలనంటే కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించాలి?
వీళ్ళు నిజాయితీగా వ్యవహరిస్తున్నారా లేదా అనేటువంటి గమనించినప్పుడు అవును అని మాత్రం సమాధానం రాని పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. ఎందుకంటే మన రాష్ట్రంలో జరిగేటువంటి విషయాలకే అది పెద్ద దృష్టాంతం. వీళ్ళు వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి అవినీతి కేసుల మీద సిబిఐ ఏం చేయగలిగింది? మరి సిబిఐ మా చెప్పు చేతల్లో లేదు, మాకేం తెలియదని పైకి చెప్పినప్పటికీ కానీ వీళ్ళు చేసేటువంటి విషయాలను కనుక మనం గమనించినట్లయితే ఈడీ వాళ్ళు చేసే పనులు కానివ్వండి, సిబిఐ వాళ్ళు చేసేటువంటి పనులు కానివ్వండి, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు చేసేటువంటి పనులు కనుక ఒకసారి చూస్తూ ఉంటే ఇప్పటికే కొంత రీసెర్చ్ జరుగుతూ ఉంది. మన ఎలక్షన్ బాండ్స్కు సంబంధించి వేల కోట్ల రూపాయలు ఇప్పుడున్న కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఏ విధంగా వచ్చినాయి, మరి ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు అన్నట్లయితే నష్టాల్లో ఉన్నటువంటి సంస్థలు కూడా వందల కోట్ల రూపాయలు వీళ్ళకి చందాలు ఇచ్చినటువంటి ఘటనలు కనపడతా ఉన్నాయి. అదేవిధంగా ఏమాత్రం లాభం రాకుండా ఉన్నటువంటి నష్టాల్లో ఉన్నవి, లాభాలు లేనటువంటి వాళ్ళ నుంచి వందల కోట్ల రూపాయల ఆదాయం చందాల రూపాయలు ఏ విధంగా వచ్చింది అన్నట్లయితే, అదేవిధంగా అంతకుముందు వాళ్ళు ఈడీనో లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేయటం, వాళ్ళు బాండ్స్ కొని అధికారంలో పార్టీకి ఇచ్చిన తర్వాత ఆ కేసులు నీరుగార్చినటువంటి ఘటనలు కూడా ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. దాని మీద రీసెర్చ్ కూడా జరుగుతూ ఉంది. మరి ఈ కేంద్ర ప్రభుత్వం డెఫినెట్గా మేము నిష్టగా ఈ విచారణ సంస్థలతో జోక్యం చేసుకోము, వాటిని వాటి ఇష్టం వచ్చినట్టుగా ఎవరైతే నిజంగా నేరానికి పాల్పడ్డారో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకునేదానికి పూర్తి స్వేచ్ఛని మేము ఇస్తాము అనేటువంటి ఒక నిర్ణయం రాబోయే కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ గత 10 సంవత్సరాలుగా కూడా ఆ దుర్వినియోగం మరింత పెరిగింది అనేటువంటిది లెక్కలు మనకు చెబుతూ ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైతే వీళ్ళు రాజకీయ లబ్ధి కోసం చట్టాలని, సంస్థల్ని ఉపయోగించుకుంటున్నారో, వ్యవస్థల్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారో, మనం ఎన్ని చర్చలు చేసినా మనం పురోగమనంలోకి పోము అనేటువంటిది ఒకటి. తప్పనిసరిగా మనం పౌర సమాజంగా చెప్పాల్సింది, ఈ రాబోయే కేంద్ర ప్రభుత్వానికి చెప్పాల్సింది ఏంటంటే, మీరు ఏదైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలను నిలబెట్టుకోండి. రెండు, ఏ విచారణ సంస్థలోనూ మీరు, ఏ వ్యవస్థలోనూ మీరు జోక్యం చేసుకోవద్దు. ఈ విచారణ వ్యవస్థలే కాదు, ఆఖరికి న్యాయ వ్యవస్థలో కూడా జోక్యం చేసుకునేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు కూడా అనేక సందర్భాల్లో మేము గమనించడం జరిగింది. మరి ఇటువంటి వ్యవస్థల్లో వీళ్ళ అహంకారంగా మేము అధికారంలో ఉన్నాం కాబట్టి ఏ వ్యవస్థనైనా మేము ప్రభావితం చేయగలుగుతా ఉన్నట్లయితే మనం న్యాయం కానివ్వండి, నీతివంతమైనటువంటి పాలనని ఏ విధంగా మనం ఆశించగలుగుతాం?
ఓకే,
అందుకని మేము వీటన్నిటికీ దూరంగా మేము ఉంటాం, మేము జోక్యం చేసుకోం, మేము వేలు పెట్టం. ఏ వ్యవస్థనైనా స్వతంత్రంగా వాళ్ళు యథేచ్ఛగా వాళ్ళు పని చేసుకునే దానికోసం అవకాశం కల్పించగలిగినప్పుడు మనం కొంత అభివృద్ధిని, కొంత పురోగమనాన్ని ఆశించవచ్చు.
ధన్యవాదాలండి రాజేంద్ర ప్రసాద్ గారు, గౌతమ్ గారు. ఇది వాళ్టి Pratidhwani.